రన్నింగ్లో కూడా మనకు కొన్ని specific injuries, so as not just running, ప్రతి స్పోర్ట్లో they are prone to ఒక పర్టికులర్ సెట్ ఆఫ్ ఇంజరీస్. రన్నింగ్లో చూసుకుంటే మనకు ఒకటి అగైన్ షార్ట్ టర్మ్లో చూసుకుంటే టెండినైటిస్, అంటే క్రాంప్స్ రావడము, ఆర్ ఒక్కోసారి యాంకిల్ దగ్గర ఉండే అకిలీస్ టెండన్ అంటాం. రిపిటేటివ్ స్ట్రెయిన్ వలన దాంట్లో చిన్న చిన్న టేర్స్ రావడము, అక్కడ ఇన్ఫ్లమేషన్, స్వెల్లింగ్ వచ్చి ఇబ్బంది పెట్టడం అనేది జరగచ్చు. ఇలాంటిది ఏమన్నా అవుతుంటే ఫస్ట్ కామన్ సిమ్టమ్ మీరు చూసేది, మీరు రెస్ట్ తర్వాత లేచి నడవాలంటే ఆ ఫస్ట్ కపుల్ ఆఫ్ స్టెప్స్ కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయి. ఆర్ పోనీ ఎక్కువ యాక్టివిటీ చేసిన తర్వాత అప్పుడు కూడా ఈ పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. నా లాంగ్ రన్లో చూసుకుంటే because of the repetitive trauma మోకాల్లో ఎస్పెషల్లీ రన్నర్స్లో రన్నర్స్ నీ అంటాం, అంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ అవ్వడము, బర్సా అని ఒకటి ఉంటుంది అది స్వెల్ అయిపోవడము, ఆర్ ఒక్కోసారి కార్టిలేజ్ మోకాల్లో ఉండే గుజ్జు డ్యామేజ్ అవ్వడము, ఆర్ ఈ రెండు ఎముకల మధ్యలో మోకాల్లో మనకు మెనిస్కస్ అనేది ఉంటుంది, అదొక షాక్ అబ్జర్వర్ లా పనిచేస్తుంది, అది కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది మనకు ఉండొచ్చు.